ఓం నమో భగవతే వాసుదేవాయ. సైంధవుడి సైన్యానంతటినీ కూడా తెగటార్చినేసేటటువంటి అర్జునుడు, నకుల సహదేవులు, భీముడు, ధర్మరాజు గారితోటి సైంధవుడు ద్రౌపదీదేవిని పట్టుకుని కిందకి దిగి రథం దిగి పారిపోతున్నాడు, అతనిని పిడిగుద్దులతో చంపేస్తాం అన్నప్పుడు ధర్మరాజు గారు తన భార్యను పరహసించాడు అన్నప్పుడు కూడా ఆయన ధర్మాన్ని తప్పకుండా అన్నాడు, భీమా తొందరపడకు, ఆ సైంధవుణ్ణి చంపకూడదు. ఎందుకు చంపకూడదో తెలుసా? అతను దుస్సల భర్త, దుస్సల మనకి చెల్లెలు, అందువలన సైంధవునికి మనం బావగారులం అవుతాం. బావగారు బతక కోరుతాడు. కడుపులో ఎంత వైరం ఉన్నా బావగారు బతకాలని కోరుకునేవాడు బావమరిది. బావమరిది ఎప్పుడూ బ్రతక కోరుతాడు. బావగారు బతకాలి అనే కోరుకుంటాడు. మేనళ్లను చూసి మురిసిపోతాడు. అందుకే ఒక పురుషుడు బావమరిదిగా మేనమామగా అమృత హృదయుడు. తాను బావమరిది కావడం, తాను మేనమామ కావడం, తాను తాత కావడం ఆ హృదయం మరింత సంస్కారవంతం అవుతుందనడానికి గుర్తు. ఆ ప్రేమ మిగిలిన వాడి యందు కూడా అన్వయం అయితేనే వాడు ధన్యాత్ముడు. కాబట్టి మనం బావలం, మనం సైంధవుని చంపేయడమేంటి? మనమే చంపేస్తే రేపు దుస్సలు ఏడిస్తే పరామర్శకు వెళ్ళి ఏం చెప్తాం? మీరు నా అన్నలు, మీరే నా పసుపు కుంకాలకు ప్రమాదం తెచ్చారు అని అడగదా? ఇంకొకటి కూడా నీవు ఆలోచించు. మనకి తండ్రి లేడు. మన పెద్ద తండ్రి మన తండ్రి. ఇంట ఏ శుభకార్యం జరిగినా పెద్ద తండ్రి గారి పేరు మీదే ఉంటుంది. అటువంటి పెద్ద తండ్రి అంబికాపుత్రుడైన ధృతరాష్ట్రుడు తన అల్లుడు చనిపోయాడని, తన కూతురు పసుపు కుంకలు పోయాయని ఏడ్చేటట్టు కొడుకులు ప్రవర్తించవచ్చునా? మనం పెదనాన్నగారికి కూడా కొడుకులమే కదా. మనం అలా చేయకూడదు, అది తప్పు. ఆయన భార్య మనకి పెద్దమ్మ అవుతుంది. తాను వృద్ధురాలైపోయి పసుపు కుంకాలతో ఉంది. తన కళ్ళ ముందు తన కూతురు పసుపు కుంకాలకి ఇబ్బంది వస్తే గాంధారి ఎంత ఏడుస్తుందో ఒక్కసారి ఆలోచించు. రేపు దుస్సల ముందు ఏ ముఖం పెట్టుకుని నిలబడతావు? ధృతరాష్ట్రుని ముందు ఏ ముఖం పెట్టుకుని నిలబడతావు? గాంధారి ముందు ఏ ముఖం పెట్టుకుని నిలబడతావు? బంధువుల ముందు ఏ ముఖం పెట్టుకుని నిలబడతావు? ఆవేశంలో బావగారిని చంపిన వాళ్ళు అని మనల్ని నింద చేయరా? నింద మాట అటుంచు, అది ధర్మమా? బావమరిదిని అలా చంపవచ్చునా? ఒక్క తప్పు చేశాడు, అతనిని విడిచిపెట్టలేవా? ఆ తప్పును కాయలేవా? ధర్మం కోసం క్షమించలేవా? చంపుతానంటావేంటి? అతనిని చంపకు అన్నాడు. అగ్నిహోత్రంలో ఉన్న భీముడు ధర్మరాజు గారి మాటలకు వినేసి వెంటనే తగ్గిపోతాడు కదండి. అప్పుడు భీముడు అర్జునుడి వంక తిరిగి, తమ్ముడు, ఎవరైనా శత్రువు దొరకగానే ఈ ధర్మం అన్నయ్యకు ఎక్కడి నుంచి గుర్తుకొస్తుందయ్యా? సైంధవుణ్ణి చంపవద్దని అంటున్నాడు అన్నాడు. వెంటనే ద్రౌపదీదేవి, ఆయన అన్నీ అలాగే చెప్తాడు, సైంధవుణ్ణి చంపి అవతల పారేయండి అంది. ఆవిడ అలా అనకపోతే ఎలా? ఆవిడ స్త్రీ కదండి. మహాపతివ్రతకి ప్రాణం కన్నా మానం గొప్పది. తన మానం జోలికి వచ్చిన వాడిని విడిచిపెట్టేయండి అని ఎందుకంటుంది? ఆవిడ చంపి అవతల పారేయండి అని అంటుంది. కానీ ధర్మరాజు గారి మాటకి వాళ్ళు పెద్దరికం ఇచ్చారు కదండి. పాండవుల ధర్మం అంటే అది.
ఏ విపత్కర పరిస్థితులలో ఉన్నా ధర్మరాజు ధర్మాన్నే పట్టుకుంటాడు. తమ్ముళ్ళు ధర్మరాజు గారి మాటను కాదని ఉద్రేకంతో ఏ పని చెయ్యరు. అన్నగారి మాట పట్టుకోవడం వాళ్ళ ధర్మం, ధర్మాన్ని పట్టుకోవడం అన్నగారి ధర్మం. అందుకే పాండురాజు గారు కొడుకులను కనే ముందు ఎంత బలవంతులైన కుమారులు కావాలన్నప్పుడు ముందు ధర్మాన్ని పట్టుకునే పెద్ద కొడుకు కావాలని అడిగారు. ధర్మాన్ని పట్టుకునే పెద్ద కొడుకు ఉన్నట్లయితే కింద ఎంత బలవంతులైన కొడుకులు ధర్మం చేత రక్షించబడతారు. పైన ధర్మం నిలబడకపోతే ఎంత బలం ఉన్నా యుద్ధంలో ఈలిగిపోతుంది. అందుకే ధర్మం వలన తనకు పెద్ద కొడుకు కావాలన్నాడు. అప్పుడు ధర్మరాజు గారు పెద్ద కొడుకుగా పుట్టాడు. మహానుభావుడు ఎంత క్లేశభూయిష్టమైన సందర్భంలో కూడా ధర్మాన్నే చెబుతాడు. అందుకే భారతాన్ని చదువుకుంటే నిగ్రహం అనుగ్రహము ఎలా ఉండాలి, ఎలా ఏర్పడతాయి అనే విషయాలు తెలుస్తాయండి. ధర్మం నందు అనురక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ధర్మరాజు గారు ఈ రకంగా అనేసరికి భీముడు సరేనని అన్నాడు. ధర్మరాజు వెళ్ళిపోయాడు. భీమార్జునులు ఇద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. సైంధవుడు పరిగెత్తి పరిగెత్తి భీమార్జునులు దగ్గరకు వచ్చేస్తున్నారని భయపడి ఒక పొదలో దూరి దాక్కున్నాడు. పొదలో దూరి దాక్కుంటే భీముడు వదులుతాటండి. అర్జునుడు భీమసేనుడు వాడిని పట్టుకోవడం కష్టం కాదు. పొదకు రెండు వైపులా వెళ్ళి సైంధవుని పట్టుకున్నారు. భీముడు సైంధవుని జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చి బొమికలలో ఒక గుద్దు గుద్దాడు. అలా గుద్దేటప్పటికీ పటపటా శబ్దం వచ్చి సైంధవుడి నోట్లోంచి ముక్కులోంచి నెత్తురు పెళ్ళుని కక్కుకున్నాడు. సైంధవుని కింద పడేసి అతని మెడ మీద ఒక పాదాన్ని పెట్టి తొక్కిపెట్టి ఉంచి తన చేతిలో గుండెల మీద ఒక దెబ్బ కొట్టాడు. అలా కొట్టేసరికి అన్ని రంధ్రాల్లోంచి నెత్తురు బడబడమని పైకి వచ్చేసింది. ఇప్పుడు అర్జునుడు అన్నాడు, అన్నయ్య ఆగు ఆగు, ఇంకా అతన్ని కొట్టకు అన్నాడు. కానీ భీమసేనుడు ఊరుకోలేదండోయ్, ఆయన కక్ష అటువంటిది. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే, కొడితే చచ్చిపోతాడు అంటున్నావు కాబట్టి ఇతని నీకు కొట్టను, ఏం చూస్తానో చూడు అని నీ దగ్గర గలవాటిలో వాడి అయిన బాణాన్ని ఒకదాన్ని ఇవ్వు అని అర్జునుడి దగ్గర వాడి అయిన బాణాన్ని ఒకదాన్ని తీసుకున్నాడు. వాడి బాణాన్ని ఒకదాన్ని తీసుకుని తలపైన ఉండేటటువంటి చర్మంతో కలిపి ఉత్తరింపజేసేసాడు. అంటే గుండు గీయించేశాడనమాట. అలా ఉత్తరించి నెత్తి మీద వడువుకు పెట్టినట్లు 5 శిఖలు ఉంచి 5 కొప్పులు వేశాడు. అలా వేసి సైంధవుణ్ణి వికృతంగా తయారు చేసి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సైంధవుణ్ణి ఫలానా రాజ్యానికి అధిపతిని అని చెప్పడానికి వీలేదు. సింధు సౌవీర దేశాలకు అధిపతిని అని అంటావేమో, అలా కాదు. ఇక నీవు ఎక్కడికి వెళ్ళినా నీవు పాండవదాసుడు అని చెప్పుకోవాలి. నేను పాండవదాసుడిని సైంధవుడిని అని చెప్పుకో, అలా చెబుతానంటే వదులుతాను అన్నాడు. అంతటితోటి సైంధవుడు చెబుతాను మహాప్రభో చెబుతానంటాడు అన్నాడు. ఇప్పుడు సైంధవుణ్ణి రథం ఎక్కించారు. చుట్టూ ఉన్నవాళ్ళు సైంధవుణ్ణి చూసి నవ్వుతున్నారు. వాడిని రథంలో పెట్టి ధర్మరాజు గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన దగ్గరకు తీసుకువెళ్ళి కిందకు దింపారు. ద్రౌపదీదేవి వచ్చి అక్కడ నిలబడింది. అతనిని చూసి పకపకా నవ్వింది.
ఇప్పుడు ధర్మరాజు గారు సైంధవుడితో అన్నాడు, ఇటువంటి పాపం ప్రపంచంలో ఎవరైనా చేస్తారా? చెల్లెలి జోలికి పెడతావా? అసలు భూమండలంలో ఇంతటి తప్పు చేసిన వాళ్ళు ఉండి ఉండరు. నిన్ను ఏమని అంటాను? నిందించడానికి సరిపోయిన తప్పు చేసిన వాడినైతే నిందించవచ్చు. నీలాంటి వాడిని నిందించడం కూడా అనవసరం. నీలాంటి తప్పు చేసిన వాడిని నిందించడానికి లోకంలో నిందావాక్యాలే లేవు. ఇంద్రియాలను అదుపు చేసుకోలేని బేలవు, పనికి మాలిన వాడివి. మమ్మల్ని చూసే పారిపోయావు, గుండు చేస్తే ఏడుస్తూ కూర్చున్నావు. సరి అయిన ఆలోచన లేనివాడు నిన్నేమంటాను, కాబట్టి పో అన్నాడు. ఇప్పుడు సైంధవుడు చచ్చినట్టా బతికినట్టా అండి? ఇప్పుడు సైంధవుడు ముందు 3 ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఇంత జరిగిన తర్వాత మనసులో ఎక్కడైనా యుక్తాయుక్త వీక్షణ కానీ ఉన్నట్లయితే పశ్చాత్తాపం పొందాలి. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లోకంలో ఇంకోటి లేదు కదండి. దాని వలన మళ్ళా ధర్మాన్నందు నిలబడగలడు. రెండవది, అలా బ్రతకడం కన్నా చచ్చిపోతానని ఏ ప్రాయోపవేశమో చేయాలి. ఇక మూడవది, తనను ఇంత అవమానం చేశారని పాండవుల మీద వైరం పెట్టుకోవాలి. అత్యంత హీనమైన అల్పమైన అర్థం లేని మనసైతే వాళ్ళు తనను ఎందుకు ఇలా చేశారు అని ఆలోచించకుండా వాళ్ళు తనను అలా చేయడం తప్పు అన్నట్టుగా వాళ్ళతో వైరం పెట్టుకోవాలి. సైంధవుడు మూడవ జాతికి చెందినవాడే, అందుకని పాండవుల మీద వైరం పెట్టుకున్నాడు. ఇంత జరిగినా బుద్ధి రాలేదు. పాండవుల మీద వైరం పెట్టుకుని ఇంటికి వెళ్ళడం మానేసి గంగానది సముద్రంలో కలిసే చోట సంగమస్థానానికి వెళ్ళాడు. అక్కడ పరమశివుడి గురించి భయంకరమైన తపస్సు మొదలుపెట్టాడు. ప్రతిరోజు సూర్యభగవానుడి చేత అర్చించబడే పాదపద్మములు ఉన్నవాడివి, ఈ సమస్త జగత్తుకు ఒక్కడైన ఈశ్వరుడైన వాడిని, సమస్త ప్రాణులను శాసించగలవాడిని, మూడు లోకాలకు మొదలు అయినటువంటి వాడిని, మన్మధుణ్ణి కాల్చిన వాడిని, పర్వతరాజపుత్రి అయిన పార్వతీదేవికి నిరంతరము ఆహ్లాదము కూర్చేవాడిని, మనసులో ఏ విధమైన కదలిక లేకుండా నిగ్రహించి కాలి బొటన వేలి మీద నిలబడి సద్భక్తితో పరమశివుని గురించి ఘోరమైన తపస్సుకు సైంధవుడు ప్రారంభించాడు. ఆయన భక్తికి మెచ్చుకుని పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నీకు అని అడిగాడు. ఆయన బోళాశంకరుడు కదండి. అడిగితే సైంధవుడు అన్నాడు, పాండుపుత్రులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఈ ఐదుగురు కూడా మొత్తం సైన్యాన్ని తీసుకువచ్చినా సరే ఈ ఐదుగురిని యుద్ధంలో ఓడించగలిగిన శక్తిని నాకు కటాక్షించు అని అడిగాడు. అని అడిగేసరికి పరమేశ్వరుడు అన్నాడు, ఎక్కడ ధర్మాన్ని కాపాడాలో పరమేశ్వరుడికి తెలుసు కదండి. ఆయన అన్నాడు, నీవు నా గురించి తపస్సు చేసావు, కనపడ్డాను. పాండవుల ఐదుగురిని సైన్యంతో గెలవాలని అడుగుతున్నావు. ఆ వరం ఇవ్వడం కుదరదు, అలా ఇవ్వలేను. ఆయన కూడా అటువంటి వరాన్ని ఇవ్వలేను అని అంటున్నాడు. ఎందుచేతనంటే పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి ఎవరిచ్చారు? పరమేశ్వరుడే ఇచ్చాడు. కాబట్టి ఆయన అన్నాడు, పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి నేనే ఇచ్చాను. నా సంబంధమైన అస్త్రమే అర్జునుడి దగ్గర ఉంది. అర్జునుడు ఓడిపోవడం అంటే నేను ఓడిపోవడం. ఇంత అస్త్ర సంపద అర్జునుడికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అర్జునుడితో యుద్ధం చేయడం నిజానికి నాకు కూడా కష్టం. అటువంటి అర్జునుడే ఓడిపోతే మేమిచ్చిన వరాలకు ఇక అర్థం లేదు. మేమిచ్చిన వరాలకే వ్యతిరేకంగా మళ్ళా వరాలు ఇవ్వడం కుదరదు. పాండవుల ఐదుగురిని సైన్యంతో గెలవడం అనే వరం ఇవ్వలేను. అర్జున్ని తప్ప మిగిలిన ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు సైన్యాలతో వచ్చినా ఒక్కరోజు మాత్రం నీవు వాళ్ళని గెలవగలవు. అన్ని రోజులు నీవు గెలిచినట్టుగా మాత్రం నీకు వరం ఇవ్వను. ఒక్కరోజు మాత్రం నీవు వాళ్ళని గెలుస్తావు. నీకు అటువంటి వరాన్ని ఇస్తున్నాను అన్నాడు. ఆ మాత్రం దానికే సైంధవుడు చాలు, ఒక్క రోజులో గెలిచేశానంటే వాళ్ళందరినీ తెగటార్చేయచ్చు అనుకుని చాలా సంతోషించి ఆ వరాన్ని తీసుకుని తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తర్వాత ఎక్కడ అడ్డుపడాలో అక్కడ అడ్డుపడ్డాడు. ఈ ఘట్టం మహాభారతంలోని ఆరణ్య పర్వంలో లేకపోయినప్పటికీ అందరికీ కూడా అవగాహన కోసం ఇక్కడ కొంచెం విస్తపరచడం జరుగుతోంది. కాబట్టి ఇది ఎలా జరుగుతోంది అన్నది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. అంటే ఇది ముందు జరిగేటటువంటి కథ అయినప్పటికీ ఆరణ్య పర్వంలో లేదు కాబట్టి ఒకసారి మనం అలాగా చూచాయిగా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ద్రోణాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహాన్ని పన్నాడు. అంటే మనం ఇంకా ఏమీ మొదలవకుండానే కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళిపోయాం. అక్కడ జరిగిన సంఘటన ఒకసారి ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఆ సమయంలో అర్జునుడు వేరొక చోట యుద్ధం చేస్తున్నాడు. పద్మవ్యూహాన్ని ఛేదించడం ఒక్క అభిమన్యుడికి తప్పితే మిగిలిన వాళ్ళెవరికీ తెరాదు. అభిమన్యుడికి పద్మవ్యూహం లోపలికి వెళ్ళడం వచ్చు కానీ బయటికి రావడం రాదు. కానీ అర్జునుడు చాలా దూరంలో యుద్ధం చేస్తున్నాడని అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ అభిమన్యుడు బయటికి రాకుండా అతనికి సహాయం అందకుండా ధర్మరాజుని, భీముడిని, నకులుడిని, సహదేవుడిని అడ్డుకుని ఒకరోజు పగలు యుద్ధం అంతా ఆపేశాడు సైంధవుడు. నలుగురూ లోపలికి వెళ్ళలేకపోయారు. అందుకని పద్మవ్యూహంలో అభిమన్యుడు చనిపోయాడు. సాయంకాలం అయిన తర్వాత దూరం ప్రాంతంలో యుద్ధం చేసిన అర్జునుడు శిబిరానికి తిరిగి వచ్చాడు. నీ కొడుకు చనిపోయాడు అన్నారు. ఎందుకు చనిపోయాడని అర్జునుడు అడిగాడు. మీ గురువుగారు ద్రోణాచార్యులు వారు పద్మవ్యూహాన్ని పన్నాడు, అభిమన్యుడు వెళ్ళాడు అన్నారు. అయితే అతనికి సహాయంగా మీరెందుకు వెళ్ళలేదు అని అర్జునుడు అడిగాడు. సైంధవుడికి పరమేశ్వర వరం ఉంది. అతడు ఒక్కరోజు మమ్మల్ని గెలవగలడు. మా నలుగురిని తన సైన్యంతో అడ్డుపెట్టాడు. మేము వెళ్ళలేకపోయాం. ఎంత యుద్ధం చేసినా మా నలుగురిని ఓడించాడు. ఆ కారణం చేత అభిమన్యుడు ఒక్కడైపోయాడు. అలా ఒక్కడైపోయిన అభిమన్యుణ్ణి చంపేశారు. ఆ కారణానికి అభిమన్యుడు చనిపోయాడుట అని చెప్పారు. ఇప్పుడు వెంటనే అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. ఇవాల్టికి సూర్యాస్తమయానికి అభిమన్యుడి కుమారుని మరణ వార్త విన్నాను. రేపు సూర్యాస్తమయానికి సైంధవుణ్ణి చంపేస్తాను. ఒకవేళ రేపు సూర్యాస్తమయానికి సైంధవుణ్ణి చంపకపోతే నేనే చచ్చిపోతాను అన్నాడు.
ఈ వార్త కౌరవ శిబిరంలో తెలిసింది. సైంధవుడు భయపడిపోయి పారిపోతానన్నాడు. ఎక్కడికి పారిపోనవసరం లేదు, మనకి అదృష్టం కలిసి వచ్చింది. ద్రోణ కృపాచార్యుల వారు మిగిలిన సైన్యము ఇంతమంది కలిసి సైంధవుడు ఒక్కడిని సాయంకాలం వరకు రక్షిస్తే చాలు. ప్రతిజ్ఞాపాలన చెయ్యాలి కాబట్టి సాయంకాలం అయిన తర్వాత పార్థుడు శరీరం విడిచిపెట్టేస్తాడు. అర్జునుడు లేని పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో గెలవరు. పైగా సైంధవుడికి ఇంకొక వరం ఉంది. అతను వృద్ధక్షత్రుడు అనబడే రాజుకి కుమారుడిగా జన్మించాడు. ఆ రాజు ఇతనిని పెద్ద తపస్సు చేసి కన్నాడు. ఈ పిల్లవాడిని పెంచి పెద్ద చేస్తుంటే ఒకరోజు అశరీరవాణి మాటలు వినబడ్డాయి. ఇతను యుద్ధంలో ఏమరపాటులో ఉండగా సుక్షత్రియుడైన వీరుడు యుద్ధంలో ఇతని తల నరికేస్తాడు అని వినపడింది. తన కొడుకు అలా చచ్చిపోతాడేమోనని బెంగపెట్టుకుని అలా ఎవరూ చంపకుండా ఉండడానికి ఉద్దక్షత్రుడు మళ్ళా ఏమని శాపం ఇచ్చాడంటే, నా కొడుకును అలా ఎవరు నరుకుతారో వాళ్ళు తల అలా నూరు వక్కలైపోతుంది. నా కొడుకు తల అలా నేల మీద పడిపోయేటట్టు ఎవరు చేస్తారో వాళ్ళ తలే నూరు వక్కలవుతుంది అన్నాడు. మరునాటి యుద్ధంలో కృష్ణుడు అర్జునుని రథాన్ని నడుపుతున్నాడు. సైంధవుడు ఏడుస్తుంటే ద్రోణాచార్యుల వారు వాడిని ఓదారుస్తూ, మేమందరం ఉన్నాం, నువ్వేం బెంగ పెట్టుకోవద్దు. ఈరోజు శకట వ్యూహాన్ని పన్నుతాను. శకట వ్యూహాన్ని భేదించి లోపలికి రావడం అంత తేలిక కాదు. నిన్ను శకట వ్యూహానికి చిట్ట చివరకు తీసుకువెళ్ళి నిలబడతాను. నీ దగ్గరికి రావాలంటే ఇంతమందిని దాటి రావాలి. అర్జునుడు ఒక్కనాటికి రాలేడు. సాయంకాలం అయిపోతుంది, అర్జునుడే ప్రాణం విడిచిపెట్టేస్తాడు అన్నాడు. అంటే అర్జునుడి బలం మీద వీళ్ళందరికీ ఎంత అపనమ్మకమో చూడండి. నిజంగా కూడా అంత ఉపద్రవం వచ్చేసిందండి. అర్జునుడు యుద్ధానికి బయలుదేరాడు. శ్రీకృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తున్నారు. ఉదయం ప్రారంభమైన యుద్ధం సాయంత్రం 3-4 అయ్యే వరకు ద్రోణాచార్యుల వారు ఒక్కరే అర్జునుడిని ఆపేశాడు. ఇక సాయంకాలం అయిపోతుంది. అర్జునుడు అసలు ఇంకా వ్యూహంలోకి వెళ్ళనే లేదు. బయట ద్రోణాచార్యుల వారే అర్జునుడిని ఆపేశారు. శ్రీకృష్ణ పరమాత్మ సారథ్య నైపుణ్యం వలన అర్జునుని రథాన్ని శకట వ్యూహంలోకి వెళ్ళింది. ఒక పక్క అరుణకారుణ కాంతులు ప్రారంభమవుతున్నాయి. ఇంకా సూర్యాస్తమయం అయిపోయే సమయం దగ్గర పడిపోయింది. సైంధవుడు మాత్రం కనబడడం లేదు. సైంధవుడి చుట్టూ కృపాచార్యుడు, శల్యుడు మొదలైన మహావీరులందరూ నిలబడ్డారు. మధ్యలో సైంధవుణ్ణి నించోబెట్టారు. ఇంతమందిని దాటితే కానీ సైంధవుడు దొరకడు కదండి. ఇంతమందిని చంపాలి. సూర్యాస్తమయం అయిపోవస్తుంది. సూర్యాస్తమయం అయిపోతే అర్జునుడు ఏమి చేయలేడు. అర్జునుడు చూశాడు. ఇంకా అర్జునుడు నిరత్తరుడైపోయాడు. కృష్ణ పరమాత్మ వెనక్కి తిరిగి చూశాడు. అర్జునుడు బెంక పెట్టేసుకుంటున్నాడని గ్రహించాడు. ఒక్కసారి సంకల్పం చేశాడు. మహానుభావుడు జగద్రక్షకుడు కదండి. ఆయన సంకల్పం చేస్తే ఏం జరగదు. అకస్మాత్తుగా మాయా తిమిరం ఒకటి వచ్చి సూర్యభగవాన్ని కప్పింది. అందరూ సూర్యాస్తమయం అయిపోయింది అని అనుకున్నారు. ఇక యుద్ధం ఆగిపోతుంది, అర్జునుడు చచ్చిపోతాడు అని బాగా సూర్యాస్తమయం అయిపోయిందో లేదో చూద్దామని సైంధవుడు అందరి మధ్యలోంచి గభాలన రథం ఎక్కి ఆకాశంలోకి చూశాడు.
చూడగానే శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ సంకల్పం చేశాడు. మేఘం తప్పుకుని సూర్యుడు ప్రకాశించాడు. ఇంకా కొద్ది సమయం ఉంది, ఆ కాలంలో కొట్టేయాలి. అర్జున, సమయం మించిపోతున్నది. అదిగో సైంధవుడు పైకి లేచి నిలబడ్డాడు, వాడిని కొట్టేయి అన్నాడు. వెంటనే అర్జునుడు బాణం తీసి కొట్టేశాడు. సైంధవుడి తల తెగిపోయింది. వెంటనే కృష్ణుడు, అర్జున నా తల కింద పడకూడదు, అర్జున ఆ తల కింద పడకూడదు, ఆ తల కింద పడితే నీ తల 100 వక్కలైపోతుంది. పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి ఆకాశంలో ఆ తలతో బంతులాడు అన్నాడు. దాంతో అర్జునుడు పాశుపతాస్త్రం ప్రయోగించాడు. పాశుపతం శక్తి చేత అది సైంధవుడి తలను కింద పడకుండా ఆకాశంలో బంతులాడుతూ తిప్పుతోంది. కృష్ణ భగవానుడు లేకపోతే పాండవులకు విజయం ఎక్కడదండి? పాండవుల యందు ధర్మం ఉంది కాబట్టి ఆయన పాండవుల పట్ల పక్షపాతం వహించాడు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ విజయం. కొద్దిసేపు అయిన తర్వాత కృష్ణుడు అర్జునుతో అన్నాడు, అర్జున, అది అస్త్రం కాబట్టి నీ సంకల్పానికి పనిచేస్తుంది. హిమాలయ పర్వతం పక్కన ఉన్న సమంతక పంచకము పక్కన కూర్చుని సైంధవుని తండ్రి వృద్ధక్షత్రుడు తపస్సు చేసుకుంటున్నాడు. ఆ తలకాయ ఆయన ఒడిలో పడేటట్టు కొట్టు అన్నాడు. అర్జునుడు ఆ తలకాయ వెళ్ళి వృద్ధక్షత్రుని ఒడిలో పడాలని సంకల్పం చేశాడు. అది వెళ్ళి ఆయన ఒడిలో పడింది. పడేటప్పటికీ తపస్సు చేస్తున్నవాడు కళ్ళు విప్పాడు. ఒడిలో ఒక తలకాయ పడి ఉంది. చిచి అని దానిని అవతల పాడేశాడు. అది తన కొడుకు తల అని అనుకోలేదు. ఎవడు ఆ తలను భూమి మీద పడేశాడో అతని తల 100 వక్కలవుతుంది అన్న శాపం ఉంది కదండి. కాబట్టి వెంటనే అతని ఒడిలోంచి తీసి తలని కింద పడేయగానే వృద్ధక్షత్రుని తల పగిలిపోయింది. ఆ రకంగా కృష్ణ పరమాత్మ అర్జునుడిని రక్షించాడు. సైంధవుడు ఒక్కరోజు అడ్డుపడ్డందుకు మహాభారతంలో అంత పెద్ద అల్లరి జరిగిపోయిందండి. అందుకే ఇప్పటికీ ఎవరైనా మనం చేస్తున్న పనుల్లో అనవసరంగా అడ్డు పెడుతూ ఉంటే సైంధవుడిలా అడ్డుపడుతున్నాడురా వీడు అంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పబడిన సైంధవుని వృత్తాంతం భారతంలోని ఆరణ్యపర్వంలోది మాత్రం కాదు. ఇదొక్కసారి మీరు గ్రహించండి. అవగాహన కోసం ఇక్కడ వివరించడం జరిగిందంతే. మహాభారతంలో సైంధవుడు ఒక మెరుపండి, పెద్ద పాత్ర కాదు. కానీ విచిత్రం ఏమిటంటే దుస్సల మనవలకి కూడా ఇదే పోలిక. ఒకప్పుడు ధర్మరాజు గారు అశ్వమేధయాగం చేస్తే వాళ్ళు గుర్రాన్ని ఎత్తుకుపోయే ప్రయత్నం చేశారు. అర్జునుడు వాళ్ళని చంపబోయాడు. అప్పుడు దుస్సల వచ్చి నా మనవల్ని చంపేస్తావా అని ఏడ్చింది. అప్పుడు దుస్సల మొహం చూసి అర్జునుడు వాళ్ళని విడిచిపెట్టేశాడు. అటువంటి దిక్కుమాలిన వంశం ఆ వంశం. ఆ సైంధవుని చంపడానికి ఇంత అల్లరి. కాబట్టి సైంధవుడి గురించి ఎప్పుడు చెప్పుకున్నా అంతలో అంతర్లీనంగా కృష్ణ పరమాత్మ అనుగ్రహం, పాండవుల ధర్మం, మహాపతివ్రత అయినటువంటి ద్రౌపది దేవి యొక్క పాతివ్రత్య ధర్మాలన్నీ కూడా చెప్పబడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఈ కలియుగంలో ఇటువంటి సైంధవుల నుంచి రక్షించబడాలి అంటే ఆ పరమేశ్వరుడి యొక్క దయ మన మీద ఉండాలి. ఆయన దయ మన మీద ఉండాలి అంటే మనం ధర్మంగా ఉండాలి. కాబట్టి మనం ధర్మాన్ని రక్షిస్తూ ధర్మంగా ఉంటూ చేయవలసిన పనిని ధర్మంగా చేస్తూ ఇతరులని చూసి అసూయ పడకుండా మనం ఎప్పటికైనా సరే భగవంతుడు మనల్ని రక్షిస్తాడు, మనకి ఉన్న దాంట్లో ఏ లోటు లేదు అనుకుంటూ గనక ఒక మనిషికి ఆపద కలగాలి అనే ఆలోచన లేకుండా కనుక ఉన్నట్టయితే సైంధవుని ఏ రకంగా అయితే పరమేశ్వరుడు అర్జునుడికి ఆపద రాకుండా కాపాడాడో అటువంటి ఆపదలు మనకి ఏవీ రాకుండా ఆ పరమేశ్వరుడే మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఆ తర్వాత ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.